నమస్తే, welcome to fast news. నేను కావ్య. ఏదైతే 6 నెలల గర్భంతో ఉన్న భార్యను చంపేసి ప్రమాదంగా చిత్రీకరించేందుకు భర్త ప్రయత్నం చేశాడు. ఏదైతే belagavi జిల్లా కాగవాడ తాలూకా ఉగార గ్రామానికి చెందిన చైతాలి ప్రదీప్లది ప్రేమ వివాహం అయినప్పటికీ చైతాలి అయితే గర్భం దాల్చడం జరిగింది. అయితే మరోవైపు మరో మహిళని ప్రేమించి సీక్రెట్గా పెళ్లి చేసుకున్నాడు ప్రదీప్. ఇక చైతాలికి బిడ్డ పుడితే తన రెండో పెళ్లి చెడిపోతుందని భావించి ఆమెను చంపేయాలని చెప్పేసి కూడా ప్లాన్ చేశాడు. అయితే ఇందుకు తన స్నేహితులైన సద్దాం అక్బర్, రాజన్, గణపతిల సహాయం అయితే తీసుకున్నాడు ప్రదీప్. ఏదైతే ఆదివారం సాయంత్రం ఆసుపత్రికి వెళ్దామని చెప్పేసి టూ వీలర్ పైన ద్విచక్ర వాహనంపై చైతాలిని తీసుకెళ్లిన ప్రదీప్ బయటికి తీసుకెళ్ళింది. అయితే మూత్ర విసర్జన చేయాలని చెప్పేసి ఓ చోట బైక్ ఆపాడు. అయితే కారులో వచ్చి బైక్ని ఢీకొట్టిన ప్రదీప్ ఫ్రెండ్స్ అయితే చైతాలికి స్వల్ప గాయాలు కావటంతో అదే కారులో ఆమెనైతే ఆసుపత్రికి అయితే తీసుకెళ్ళినట్టు నాటకం చేశారు. అయితే కారు ఎక్కడ అయితే ఆ అమ్మాయి కారు ఎక్కాక రాడ్తో కొట్టి చైతాలిని హత్య చేసినట్టు తెలుస్తుంది. ఇక ఆ ప్రమాదంలో భార్య చనిపోయిందని చెప్పేసి కూడా ప్రదీప్ డ్రామాలు చేసిండు. అయితే ప్రమాద స్థలాన్ని పరిశీలించినప్పుడు అనుమానం వచ్చింది పోలీసు వాళ్ళకి. అయితే తమదైన శైలిలో దర్యాప్తు చేపట్టిన పోలీసులు చివరికి మరో మహిళ కోసమే చైతాలిని హత్య చేసినట్లు కూడా ప్రదీప్ అంగీకరించాడు. ఇక ఫ్రెండ్స్ కూడా అరెస్ట్ అయినట్టు తెలుస్తుంది. నిజంగా తన సొంత భార్యను పెట్టుకొని ఇంకో వివాహితర సంబంధం, ఇంకో మహిళపై మోజుపడి తన సొంత భార్యని హతమార్చిందంటే ఈ దుర్మార్గుడు నిజంగా సమాజం ఎట్టిపోతుందనేసి కూడా ఒకసారి ఆలోచించాలి. వాళ్ళ ఫ్రెండ్స్ సహాయంతో తీసుకొని, వాళ్ళ ఫ్రెండ్స్ సహాయం తీసుకొని కనీసం ఇష్టం లేకపోతే ఇష్టం లేదు అని చెప్పొచ్చు కదా. అదంతా లేకుండా అమ్మాయిని చంపాల్సిన అవసరం ఏముంది? నీకు నిజంగా అమ్మాయి పైన ప్రేమ లేకపోతే పెళ్ళి ఎందుకు చేసుకోవడం? ప్రేమించే కదా పెళ్లి చేసుకుంది. ఇప్పుడు మళ్ళీ నాకు అమ్మాయి ఇష్టం లేదు, ఎక్కడ బిడ్డ పుడితే రెండో పెళ్లి చేసుకోవడానికి వీలుండదు అని చెప్పేసి ఆ చైతాలి అనే సొంత భార్యని హతమార్చిండంటే ఈ దుర్మార్గుడు. నిజంగా సమాజం ఒకసారి ఆలోచించాలి. ఒక వైవాహిక సంబంధం, ఒక వివాహ సంబంధం అనేది చాలా పవిత్రమైన సంబంధం కాబట్టి దానిపైన ఉన్న రెస్పెక్ట్ ఇప్పుడున్న సమాజానికి తెలియట్లేదు. నిజంగా వాస్తవంగా మాట్లాడాలనుకుంటే ఈ వివాహ బంధం ఒకప్పట్లో 90స్లో దానికి ఉన్న పవిత్రత, దానికి ఉన్న ప్రేమానురాగం, భార్యాభర్త అంటే అర్ధ సగం సగం అంటారు. మరి అవన్నీ ఎక్కడ పోతున్నాయి? ఇప్పుడున్న జనరేషన్లో, ఇప్పుడున్న సమాజంలో నిజంగా ఇవన్నీ కనిపించట్లేదా? భార్యకి భర్త, భర్తకి భార్య తోడుండాల్సిన సందర్భాలలో భర్తలు భార్య పైన హతమార్చుకోవడం, భార్యలు భర్తని హతమార్చడం, ఇంకో ఎవరితో లింకులు పెట్టుకోవడం, ఇల్లీగల్ ఎఫైర్స్ పెట్టుకొని సొంత భార్యని సొంత భర్తల్ని చంపుకునేంత నీచ ఆ సొసైటీలో బతుకుతున్నాం మనం. సో దయచేసి ఇలాంటి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో అన్ని ఇల్లీగల్ ఎఫైర్స్ కావచ్చు, భర్త వేరే వాళ్ళతోటి వేరే మహిళలతోటి ఇల్లీగల్ ఎఫైర్స్ పెట్టుకోవడం, భార్య వేరే వాళ్ళతోటి ఇల్లీగల్ ఎఫైర్స్ పెట్టుకోవడం, ఇవే నడుస్తుంది. మరి అలాంటప్పుడు పెళ్ళిళ్ళు ఎందుకు చేసుకుంటున్నారో కూడా అర్థమవుతుంది. దయచేసి దీనిపైన నిజంగా దీనిపైన ఒక జియోని కూడా తీసుకొని రావాలి. ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో ప్రతి ఒక్కరు ఇదే రకంగా వ్యవహరిస్తున్నారు. రోజు ఒక కేసు, భర్తను భార్య చంపేయడం, లేదంటే భార్యను భర్త చంపేయడం, ఏదో ఇంకొకరిని ఎవరినో ప్రేమించడం, ఇవన్నీ తరచుగా జరుగుతున్నాయి. అలాంటి సిచ్యువేషన్ ఈరోజు జరిగింది. తన భార్యని తన సొంత ఫ్రెండ్స్ సహాయంతో చంపేసిందంటే సమాజం ఎట్టిపోతుంది? బిడ్డ పుడితే ఇంకో పెళ్లి చేసుకోవడానికి వీలు కాదని చెప్పేసి తను ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్యనే హతమార్చిందంటే ఈ దుర్మార్గుడు. సో దయచేసి దీనిపైన ఒకసారి ఆలోచించాలి. ఇలాంటి దుర్మార్గులకి తగిన శిక్ష కూడా వేయాలి. ఇది ఇప్పుడు వరకు అప్డేట్స్ చూస్తున్న fast news. మీ కావ్య.